Hi there. ఈ వీడియోలో మనము తరచూ ఉపయోగించే కొన్ని ఇంపార్టెంట్ sentences ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుసుకుందాం. Let's get started. So జనరల్గా మనం ఏమంటుంటాం, ఇప్పుడే వచ్చేస్తా, లేకపోతే ఇప్పుడే నీకు కాల్ చేస్తా, అంటే తిరిగి కాల్ చేస్తాను అని చెప్పే సందర్భంలో ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయొచ్చు? సో ఇక్కడ మనం బ్యాక్ అన్న వర్డ్ని ఉపయోగించవచ్చు. I will be right back. నేను ఇట్టే వచ్చేస్తా, ఇప్పుడే వచ్చేస్తా. I will be right back in a few minutes, లేకపోతే ఇన్ అ ఫ్యూ డేస్. కొద్ది రోజుల్లోనే మళ్ళీ నేను ఇట్టే వచ్చేస్తా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా అని చెప్తారు కదా, అలా చెప్పేటప్పుడు I will be right back అని చెప్పచ్చు. I will be back అంటే నేను మళ్ళీ తిరిగి వచ్చేస్తాను అని అర్థం అనమాట. సో ఇలా మనం I will call you back, I will call you back అంటే ఏంటి, నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను. I'm busy right now, so I will call you back. ఇలా మనం బ్యాక్ అనే వర్డ్ని యూజ్ చేయొచ్చు. కానీ ఈ వర్డ్ని చాలా రకాలుగా, అంటే మనం చాలా సందర్భాల్లో అతను వెనక్కు తగ్గడు, ఆమె అస్సలు వెనక్కు తగ్గదు, ఇటువంటివి చెప్తున్నాం. ఇలాంటి వాక్యాలు చెప్పడానికి కూడా బ్యాక్ని ఉపయోగించవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా. అది ఎలాగో కూడా తెలుసుకోబోతున్నాం. అంతవరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో లుక్ బ్యాక్ అంటే వెనక్కి తిరిగి చూడడం. He looked back and saw they were following him. So he looked back, I looked back, నేను వెనక్కి తిరిగి చూసా, అంటే వెనక్కి తిరిగి చూశాను అని. And saw they were following him, వెనక్కి తిరిగి చూశాడు, వాళ్ళు ఫాలో అవుతున్నారని తెలిసింది అని అర్థంతో చెప్తున్నాం అన్నమాట. So put the books back, put the books back. నువ్వు బుక్స్ తీసుకున్నావు కదా, you have taken those books, so after finishing your work put them back అంటే మళ్ళీ వెనకల్లా ఎక్కడి నుంచి తీసి పెట్టావో తీసుకున్నావో అక్కడే పెట్టేయి, అంటే యథావిధిగా పెట్టేయి అని చెప్పేటప్పుడు పుట్ the scissors back, లేకపోతే put the books back. So ఏవైతే తీసుకున్నావో ఎక్కడి నుంచో అక్కడే పెట్టేయి అని చెప్పడానికి బ్యాక్ అన్న వర్డ్ని యూజ్ చేయొచ్చు. Put the books back, put the mobile phone back, మళ్ళీ వెనక అంటే ఎలా తీసుకున్నావు అలానే పెట్టేయి యూజ్ చేసుకున్నాక అని చెప్పే సందర్భంలో ఉపయోగించవచ్చు అనమాట. మనం కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాం, ఈ ఓల్డ్ ఫొటోస్ చూసినప్పుడు నా పాత జ్ఞాపకాలు, అంటే ఈ ఫోటోలు నా జ్ఞాపకాల్ని గుర్తు చేస్తాయి అని అలా చెప్పేటప్పుడు కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట.
Brings back a lot of memories. Brings back అంటే ఆ జ్ఞాపకాల్ని మళ్ళీ గుర్తు చేస్తాయి అని చెప్పేటప్పుడు ఇక్కడ ఏమంటున్నాం? బ్రింగ్స్ బ్యాక్ అంటే మళ్ళీ గుర్తు చేస్తాయి అని అర్థం అనమాట. So I will be back now, మళ్ళీ ఇప్పుడే వస్తా. She's back, ఆమె వచ్చేసింది, తిరిగి వచ్చేసింది అని. అంటే she went to London 2 years ago, she's back now, మళ్ళీ ఆమె తిరిగి వచ్చేసింది. తిరిగి వచ్చేసింది అని చెప్పడానికి she's back now. I'm back now. I'm back now అంటే నేను మళ్ళీ వచ్చేసా, తిరిగి వచ్చేసా అని. She's back now అంటే ఆమె మళ్ళీ వచ్చేసింది అని. సో ఇలా చెప్పచ్చు. చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాం, నేను మళ్ళీ ఒకసారి నిద్రలేస్తే మళ్ళీ పడుకోలేను, నిద్రలోకి జారుకోలేను అని. సో అలా చెప్పేటప్పుడు I can't get back to sleep. I can't get back to sleep అంటే గెట్ బ్యాక్ టు అంటే మళ్ళీ నిద్రలోకి వెళ్ళలేను అని, తిరిగి నిద్రపోలేను అని. If I wake up once, ఒకసారి నేను నిద్ర మేలుకుంటే. So this don't hit, I will hit you back. నన్ను కొడితే నేను మళ్ళీ నిన్ను తిరిగి కొడతా. చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాం I will hit you back. So don't hit, don't try to hit me, I will hit you back. నేను మళ్ళీ కొడతాను. If you hit me I hit you back. Okay, if you help me I help you back. మళ్ళీ నీకు సహాయం నేను తిరిగి చేస్తాను. సో ఇలా మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో చాలా సందర్భాల్లో ఆమె నుంచి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. నేను మెసేజ్ చేశాను కానీ ఆమె నాకు మళ్ళీ తిరిగి మెసేజ్ చేయలేదు అని చెప్పేటప్పుడు ఎలా చెప్పచ్చు? So I texted her yesterday. ఇక్కడ టెక్స్టెడ్ అంటే ఏంటి? మెసేజ్ చేశాను. I texted her yesterday but she hasn't texted back yet. She hasn't texted back yet అంటే ఇప్పటి వరకు ఆమె తిరిగి సమాధానం చెప్పలేదు. Keep back, don't come closer. దగ్గరగా రాకు. కీప్ బ్యాక్ అంటే వెనకాలే ఉండు, అంటే దూరంగా ఉండు. కీప్ బ్యాక్ అంటే ఇక్కడ కీప్ బ్యాక్ అంటే దూరంగా ఉండు అని అర్థం అనమాట, దగ్గరికి రాకు అని. అలా చెప్తుంటాం మేము బస్కి వెనకాల అంటే వెనకాల కూర్చున్నామని. అలా చెప్పేటప్పుడు ఏం చెప్పాలి? అట్ the back అని చెప్పాలి. We sat at the back of the bus. We sat at the back అనాలి, ఆన్ కాదు. So our seats were right at the back of the auditorium. So ఆడిటోరియంలో వెనకాల వైపు, రైట్ అంటే వెనకాల, అంటే మొత్తానికి వెనకాల అని. Our seats were right at the back అంటే ఫలానా ప్లేస్లో అని చెప్పేటప్పుడు అట్ the back అని చెప్పాలి. So there is a beautiful garden at the back of the house. వెనకాల, ఇంటికి వెనకాల వైపు అందమైన గార్డెన్ ఉంది. So he put his sweater He put his sweater on the back of his chair. ఇక్కడ ఆన్ అని ఎందుకు అంటున్నామంటే మనం జనరల్‌గా చైర్ మీద వేస్తుంటాం కూర్చున్నప్పుడు వెనకాల వైపు. అలాంటి సందర్భాల్లో ఆన్ అనాలన్నమాట. సో చైర్ మీద, చైర్‌కి వెనకాల భాగంలో అని చెప్పేటప్పుడు he put his sweater on the back of his chair. So ఇలా యూజ్ చేయొచ్చు అనమాట బ్యాక్ అన్న వర్డ్‌ని. So he laid back on his back. ఇక్కడ ఏంటంటే వెల్లకిలా పడుకున్నాడు. బ్యాక్ మీద పడుకున్నాడంటే వెల్లకిలా పడుకున్నాడు అని. సో లేకపోతే she turn back while I was dressing. నేను లేకపోతే I was wearing my clothes. బట్టలు వేసుకున్నప్పుడు ఆమె వెనక్కు తిరిగింది. మనం ఎవరికైనా చెప్పాలంటే టర్న్ బ్యాక్ అని చెప్పొచ్చు, వెనక్కి తిరుగు అని. So the team I backed లేకపోతే the player I backed was defeated. నేను ఎవరికైతే ఇక్కడ బ్యాక్ అంటే ఏంటంటే సపోర్ట్ చేశాను. ఎవరికైతే సపోర్ట్ చేశానో అతను ఓడిపోయాడు, లేకపోతే ఆ టీం పరాజయం పాలైంది అని చెప్పాలంటే the team I back. I can't back your proposal or idea. నేను నీ ఐడియాని కానీ లేకపోతే నీ ప్రపోజల్‌కి కానీ మద్దతు తెలపలేను. అంటే ఏ విధంగా అయినా మనం డబ్బు ఇవ్వడం ద్వారా కానీ లేకపోతే మాట సాయం కానీ నేను చేయలేను, మద్దతు తెలపలేను అని చెప్పంటే I can't back your. ఇక్కడ బ్యాక్ అంటే సపోర్ట్ చేయడం అనమాట, ఏ రకంగా అయినా. So my family always backs me up. నా ఫ్యామిలీ ఎప్పుడూ నాకు మద్దతు తెలుపుతుంది, ఎప్పుడు నన్ను వెనకేసుకొని వస్తుంది, సహాయం నా వెన్నంటే ఉంటుందని చెప్పడానికి my family always backs me up. His mom always backs him up. ఆమె ఎప్పుడు అతని తల్లి వెనకేసుకొస్తుంది. His mom always backs him up. So అంటే ఇక్కడ ఏంటంటే మద్దతు తెలపడం, వెనకేసుకు రావడం, లేకపోతే సహాయం చేయడం, ఇన్ని రకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. సో మనం జనరల్గా చెప్తూ ఉంటాం తగ్గేదే లేదు, వెనక్కి తగ్గేది లేదు, ఇటువంటివి యూజ్ చేస్తుంటాం కదా. ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి ఫ్రేజల్ వర్బ్ అని ఉపయోగించాలంటే బ్యాక్ డౌన్. బ్యాక్ డౌన్ అంటే వెనక్కు తగ్గడం. వెనక్కు తగ్గకు అంటే నెవర్ బ్యాక్ డౌన్. తగ్గేదిలే అంటే I will never back down. నువ్వు ఎప్పటికీ వెనక్కి తగ్గకు అంటే నెవర్ బ్యాక్ డౌన్ అని చెప్పొచ్చు అనమాట. So eventually he backed down and apologized. మొత్తానికి ఆమె వెనక్కి తగ్గి అంటే సారీ చెప్పింది, అంటే వెనక్కి తగ్గి సారీ చెప్పింది అని. So she wouldn't back down. ఆమె వెనక్కి తగ్గదు, లేకపోతే she will never back down. ఆమె ఎప్పటికీ వెనక్కి తగ్గదు, ఏదైనా అనుకుంటే అలానే చేస్తుంది, అంతేగాని ఆమె కాంప్రమైజ్ అవ్వదు, వెనక్కి తగ్గదు అనే అర్థం అనమాట. The government has back down over tax rises. పన్ను పెంపుల విషయం మీద వెనక్కి తగ్గింది అనమాట గవర్నమెంట్. సో దీని మీనింగ్ ఇది.
So both sides have refused to back down. ఇరువైపులా వెనక్కి తగ్గడానికి నిరాకరించారు. అంటే ఎవ్వరు తగ్గట్లేదు, ఎవ్వరు తగ్గట్లేదు అని చెప్పాలంటే బోత్ సైడ్స్ have refused అంటే ఇక్కడ నిరాకరించారు అని. Both sides didn't back down లేకపోతే they refuse to back down, నిరాకరించారు వెనక్కి తగ్గడానికి, అంటే ఆ ప్రసక్తి లేదు అంటున్నారు అని అర్థం అన్నమాట. సో ఆ మీనింగ్ వస్తుంది ఇక్కడ బ్యాక్ డౌన్ అంటే. సో బ్యాక్ డౌన్ అన్న ఫ్రేజల్ వర్బ్కి బదులుగా మనం బ్యాక్ ఆఫ్ని కూడా ఉపయోగించవచ్చు. So I saw the knife in his hand and backed off. అతని చేతిలో కత్తి చూసి నేను వెనక్కి తగ్గాను. సో అంటే ఇక్కడ ఏంటంటే వెనక్కి వెనకడుగు వేయడం, వెనక్కి తగ్గడం అని అర్థం అన్నమాట. సో ఇలా మనం బ్యాక్ డౌన్, బ్యాక్ ఆఫ్ అన్న ఫ్రేజల్ వర్బ్స్ని ఉపయోగించవచ్చు. మరి ఇంకొక ఫ్రేజల్ వర్బ్ ఉంది ఇంపార్టెంట్, అదేంటంటే తిరిగి సమాధానం చెప్పడం. నువ్వు మళ్ళీ తిరిగి సమాధానం చెప్పకు అని అంటున్నాం చిన్నపిల్లలతో, అంటే వాళ్ళు మనతో ఆర్గ్యూ చేస్తూ ఉంటే తిరిగి సమాధానం చెప్పకు, ఎదురు మాట్లాడకు అని. అలా చెప్పేటప్పుడు మనం ఏం చెప్పొచ్చు అంటే ఆన్సర్ బ్యాక్. ఆన్సర్ బ్యాక్ అన్న ఫ్రేజల్ వర్బ్ని ఉపయోగించవచ్చు. Don't answer back, ఎదురు సమాధానం చెప్పకు, తిరిగి సమాధానం చెప్పకు. Stop answering your mom back, మీ అమ్మకి ఎదురు సమాధానం చెప్పడం మానేయ్. Stop answering your mom back. So never answer back. So ఇలా ఎదురు సమాధానం చెప్పకు అని చెప్పడానికి ఆన్సర్ బ్యాక్ అన్న ఫ్రేజల్ వర్బ్ని ఉపయోగించవచ్చు. ఇప్పుడు మీకోసం ఒక క్వశ్చన్, నువ్వు రేపు మళ్ళీ వస్తావా అని చెప్పడానికి బ్యాక్ అన్న వర్డ్ని ఉపయోగించి మీరు ఎలా చెప్పాలో ఈ క్వశ్చన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంతే కాకుండా మీరు ఓన్గా బ్యాక్ డౌన్, బ్యాక్ అప్, అలాగే బ్యాక్ ఆఫ్, ఆన్సర్ బ్యాక్ వీటిని ఉపయోగించి మీ ఓన్ sentences ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. So try, okay, keep trying, keep practicing. Thanks for watching.